హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 22 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి అష్టమి, మధ్యాహ్నం 1:17 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం స్వాతి, రాత్రి 1 గంట వరకు. యోగం శూలం, తెల్లవారుజామున 3:33 వరకు. కరణం కౌలువ, మధ్యాహ్నం 1:17 వరకు. తదుపరి తైతుల, రాత్రి 2:17 వరకు. ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:49 నుండి 12:33 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:15 నుండి 5:02 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి తుల. సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:45. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.